Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం అటుకులతో పాయసం చేసుకుందామండి. ఈ పాలు వేసుకొని హెల్దీ అయినదండి. మన ఇంట్లో ఏ అవైలబుల్ ఉంటే అది మనం స్వీట్ ఇలా చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉందండి. మనకు ఈ అటుకుల పాయసం అయితే హెల్దీగా ఉంటారండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. బెల్లం కూడా వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి అటుకుల పాయసం అయితే. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. చాలా టేస్టీ సూపర్గా ఉంది. బాగా చూసేయండి. కొన్ని ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె అయినా ఏదైనా మనం పెట్టవచ్చు. ఇందులోకి మనం ఒక చెంచా నెయ్యి వేసాం. చూడండి, జీడిపప్పు అండి. జీడిపప్పు కొన్ని కొన్ని బాదం పప్పు, ఈ ముక్కల్ని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని వేయించుకుందాం కొద్దిగా. ఇలాగ వేయించుకొని మనం ప్లేట్లో తీసేసుకుందాం. అన్ని పక్కన పెడదామండి మనం ఇలాగే. ఇప్పుడు మనం అదే నెయ్యిలో మనం చూడండి, ఒక అరకప్పు నేను అటుకులు తీసుకున్నానండి. శుభ్రం చేసుకోవాలి. కడిగి కొద్దిగా అలాగా ఆరబెట్టి మనం ఇలాగా డ్రై చేసుకోవాలి. ఈ నెయ్యిలోనే మనం వేసుకోవాలి. ఈ అరకప్పు వేసుకొని వేయించుకుందాం లైట్గా. ఇలాగ వేయించుకోవాలండి. బాగా క్రిస్పీగా అయినాయి చూసారా. మనకు ఇలా తుంచితే క్రిస్పీగా ఉండాలి. బాగా అయినాయి చూడండి, ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో అదే గిన్నెలో మనం చూడండి, ఈ కప్పుతో నేను 2 కప్పులు పాలు తీసుకుంటున్నాను. ఇందులో వేసుకోవాలి. 2 కప్పులు పాలు వేసుకున్న తర్వాత 1 కప్పు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని బాగా మరిగించుకోవాలి పాలని మనం. చూడండి, మరుగుతూ ఉన్నాయి పాలు అయితే మనకు బాగా. ఇలాగ ఒక్కసారి పొంగొచ్చిన తర్వాత మనం ఇందులో అటుకులు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అటుకుల్ని మనం ఈ పాలల్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకు బాగా ఉడికిపోయినాయండి అటుకులు అయితే మనకు చూసారా చిక్కగా అయింది, బాగా గట్టిగా చిక్కగా అయింది. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, అవి అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఒక్కసారి ఉడికిద్దాం ఒక నిమిషం. గట్టిగా అయింది చూసారా బాగా. ఒక 2 యాలుక్కాయలు దంచి వేసుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్నాం కదండి. మనం ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం అటుకులు తీసుకున్నాం కదండి, ఈ కప్పుతోనే అరకప్పు. నేను ఈ కప్పుతో బెల్లం వేసుకుంటున్నానండి. మనకు తీపి ఎంత కావాలో మనం ఇంకా అరకప్పు ఎక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం. నాకైతే సరిపోతుందండి ఇది. మనం ఈ బెల్లం వేసుకొని బాగా ఇలా కలిపేసుకొని మొత్తం మనం తురిమి వేసుకున్నాం కాబట్టి బెల్లం మనకు బాగా ఆ వేడికే సరిపోతుందండి మనకు. చూడండి, బెల్లంతో చేసుకుంటే ఏ రెసిపీ అయినా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలాగైతే అయింది. మనం ఒక 2-3 నిమిషాలు మూతేసి పెట్టేస్తాం. ఇలాగా చూద్దాం, 2 నిమిషాలు అయితే పెట్టామండి. వావ్, బాగా అయితే బెల్లం అంతా బాగా కరిగిపోయింది చూసారా. ఇలాగ ఎందుకు వేసామంటే బెల్లం, మనం బెల్లం వేసి మనం ఉడికిస్తే పాలు ఏమన్నా విరిగిపోతాయండి. అందుకని మనం ఇలా వేసుకోవాలి. లేకుంటే ఇలాగ ఇష్టం లేకపోతే మనం క్షీరపాకం మనం కరిగించుకొని అలాగైనా వేసుకోవచ్చు బెల్లం. చూడండి, కరెక్ట్గా అయితే సరిపోయింది, బాగుంది. అంతే అండి, అంతే అండి. ఎంతో సింపుల్గా హెల్దీ అయిన పాయసం, అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ పాయసం నచ్చితే లైక్ చేయండి.